హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఇంట్లో ఒక వెరైటీ కర్రీ ప్రిపేర్ చేశారనమాట. మా అమ్మ అయితే ఎప్పుడూ ఇలా ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం చేశారు. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఈరోజు మా ఇంటికి మా మావయ్యాలు బుడ్డాడు వచ్చాడనమాట. మార్నింగ్ నుండి వాడితో తెగ ఆడేసుకున్నాము. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో భలే సందడిగా ఉంటుంది కదా. వీడెల్లరైతే అసలు చెప్పనవసరమే లేదు, చాలా అల్లరి చేస్తాడు. మా మావయ్య వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారనమాట. మా అమ్మమ్మ వీడిని తీసుకొచ్చింది. అసలు ఏడవడనమాట. మా అమ్మమ్మ బాగా అలవాటు, మా అమ్మమ్మ దగ్గరే ఉంటాడు. మా అమ్మ ఒక స్పెషల్ కర్రీ చేశారని చెప్పాను కదా, అదైతే ఇదే అనమాట. పెసరపిండి ఉంటుంది కదా, దాంతో జున్ను కింద చేసి దాన్ని కర్రీ వండారు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానికి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పెసలు ఉంటాయి కదా, వాటిని పిండి గ్రైండ్ చేసుకొని ఆ పిండిని ఈ బౌల్లో వేసుకోవాలి. మా అమ్మ అయితే పెసరట్లు వేయడం కోసం అని చెప్పి పెసలు నానబెట్టి పిండి గ్రైండ్ చేశారనమాట. దాంతో ఇలా ట్రై చేశారు. ఇలా మొత్తం సమానంగా చేసేసుకొని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ బౌల్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకుంటే మొత్తం జున్నులాగా ఉడికిపోతుంది. ఇలా జున్నులాగా రెడీ అయిపోయిన తర్వాత వెంటనే తీసేయకూడదు. వెంటనే తీస్తే బాగా రాదు. బాగా చల్లారిపోయిన తర్వాత తీయాలి, అప్పుడైతే బాగా వస్తుంది, గిన్నె కంటుకుండా వస్తుంది. చూడ్డానికి అయితే మాత్రం భలే అనిపిస్తుంది కేక్ లాగా. ఇలా మొత్తం కట్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని దీన్ని కర్రీ చేసుకోవాలి. మా అమ్మ అయితే ఎప్పుడూ అసలు ఇలా ట్రై చేయలేదనమాట, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు. సర్లే ఎలానో పిండి ఉంది కదా అని చెప్పి ట్రై చేశారు. సేమ్ ఇదే ప్రాసెస్లో మా అమ్మ అయితే ఎగ్ జున్ను కర్రీ వండుతారనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కింద మా అమ్మ కట్ చేసేస్తున్నారు. మొత్తం అన్నీ కూడా ఇలానే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసారు. బాగా చల్లారిన తర్వాత కట్ చేస్తే ఇలా నీట్గా వస్తాయి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకుని మొత్తం అన్ని ఆనియన్స్ మగ్గబెట్టుకోవాలి. ఆనియన్స్ మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ వేసుకొని కలుపుకోవాలి. టొమాటో పీసెస్ కూడా వేసుకుని మొత్తం కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత మా అమ్మ అయితే ఇందులో ములక్కాడ ముక్కలు కూడా వేస్తున్నారనమాట. నార్మల్గా ఇలా ట్రై చేశారు. ములక్కాడ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మా అమ్మ అయితే ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసారు. ఆ తర్వాత సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసారు. ఇవన్నీ ఇప్పుడు ఉడికిస్తున్నారు. ములక్కాడ ముక్కలు ఉడకడానికి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కర్రీ మొత్తం కొంచెం ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పెసరు జున్ను ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా కొన్ని కొన్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కర్రీ దగ్గరికి అయిన తర్వాత వేసుకుని కలిపేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అసలు మా అమ్మ ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం చేశారు. కానీ చాలా బాగా అనిపించింది, చాలా వెరైటీగా అనిపించింది నాకైతే. ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం బాగుంది. మా అమ్మ అయితే పెసరట్ల కోసం అని చెప్పి పిండి గ్రైండ్ చేశారు. ఒకసారి ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పి జున్ను కింద చేసి కర్రీ చేశారు. అసలు ఎలా ఉంటుందో అని అనుకున్నాం, కానీ కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఈసారి కర్రీ చేసుకోవడానికైనా సరే పెసలు నానబెట్టి పిండి గ్రైండ్ చేసుకుని కర్రీ చేసుకోవాలి, అంత బాగుంది.
మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, చాలా బాగా అనిపించింది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.